Bendakaya fry మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అండ్ 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. రసంలోకైనా పప్పుచారులోకైనా ఇది నంచుకొని తింటే సూపర్ కాంబినేషను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడిగా ఉండకూడదండి, తడిగా ఉందనుకోండి జిగురు జిగురుగా అయిపోద్ది అనమాట. అండ్ బెండకాయ ముక్కలు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, మీరు వీడియోలో చూస్తున్నట్టు. తర్వాత ఒక 2 మీడియం సైజు ఆలూని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద ముక్కలే కట్ చేసుకోండి, చిన్నగా అవసరం లేదు. ఈ బెండకాయల్లో ఆలు వేసిన వల్ల పిల్లలు కూడా ఇష్టపడి తినేస్తారండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. రిమైనింగ్ ఆయిల్ మనం కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేశాక ఈ మసాలా అంతా ఈ ఆలూకి బెండకాయలకి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని రిమైనింగ్ ఆయిల్ అంతా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక 2-3 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెండకాయ ఆలు ముక్కలన్నీ వేసేసుకొని ఒక 2 సార్లు తిప్పండి. అంటే ఈ ఆయిల్లో ఇదంతా బాగా కలిసినట్టు కలపాలన్నమాట. అంతే. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అవ్వండి. అంటే గరిటె పెట్టకండి, అలా వదిలేయండి 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మళ్ళొకసారి కలిపి ఇంకో 2 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. So medium to high flame చేస్తూ మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ కలుపుకోకండి, కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, అంటే ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి మంచి కలర్ వచ్చింది, ఆలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, రెడీ బెండకాయ ఆలూ ఫ్రై. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మనం క్యాస్ట్ ఐరన్ కడాయిలో కుక్ చేసాం కాబట్టి ఈ కూర అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ కడాయిలో అలా ఉండిపోయింది అనుకోండి, బ్లాక్ అయిపోద్ది అనమాట, హెల్త్కి కూడా మంచిది కాదు. ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏది వండినా కూడా వెంటనే మీరు తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ బెండకాయ ఆలు ఫ్రై. సో ఒక్కసారి బెండకాయతో ఇలా చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు ఇంకొంచెం ఉందా, ఇంత తక్కువ ఎందుకు చేసావని మీకు తిడతారండి, అంత నచ్చుతుంది. పిల్లలు బెండకాయ తినలేదని బాధపడకండి, ఇలా చేసి పెట్టండి, అడిగడిగి మరీ తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. తడిగా ఉన్నదనుకోండి జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. అందుకే చక్కగా తుడిచిన తర్వాతే మీరు కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. లోపల పిక్కలు ఏమీ తీయకండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ పావు బెండకాయలు తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళైతే మళ్ళీ అడుగుతారు, అందుకే ఎక్కువే చేసుకోండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, తర్వాత ఒక 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలా అంతా ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. బెండకాయ లోపల కొంచెం తడి ఉంటుంది కదండి, అందుకే మసాలా అంతా బాగా పడుతుందన్నమాట ఈ బెండకాయలకి. అండ్ బెండకాయలు కలుపుతున్నప్పుడు మరీ గట్టిగా ప్రెషర్ ఇవ్వకండి, మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అయిపోతాయి అనమాట. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ మీరు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, జస్ట్ ఇది కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయనా లేదనుకోండి ఒక నిమ్మకాయనా మీరు పిండుకొని వేసుకోవాలి. ఆ వాటర్తోనే ఇదంతా చక్కగా కలిసిపోతుంది అనమాట. అంటే చక్కగా బైండ్ అయిపోద్ది అనమాట. మీరు వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇది బెండకాయలు కదండి, వాటర్ యాడ్ చేశారనుకోండి జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. అందుకే మీరు వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా కలిపిన తర్వాత వెంటనే మీరు ఫ్రై చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టడం అలా చేయకండి, ఇందు నుంచి వాటర్ రిలీజ్ అయిందనుకోండి మరీ మెత్తగా అయిపోద్ది అనమాట. అందుకే సో కడాయిలో డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసిన వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. అండ్ ఆయిల్ బాగా హీట్ ఉన్న తర్వాతే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ అలా కలుపుతూ ఉండకండి, మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, మీకు అనిపిస్తుంది అనమాట అవి క్రిస్పీగా అయిపోయాయని. అప్పుడు మీరు ఒక జాలి గరిటెలో ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలండి. అండ్ వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, ఒక్క నిమిషం తర్వాతే మీరు ఇటు అటు కలుపుకొని ఫ్రై చేసుకోండి. రెడీ అయిపోయిందండి క్రిస్పీగా bendakaya fry. పిల్లలైతే అడిగడిగి తింటారండి. స్కూల్కైనా మీరు కట్టేశారనుకోండి ఎంటీ బాక్స్ వస్తుంది అనమాట, అంత ఇష్టపడి తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ బెండకాయ ఫ్రైతో రసం ఉంటే సూపర్ కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.